ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, మనసు శరీరం అలసిపోయి ఉన్నావా? నీకోసమే నీ బాబా చెయ్యి అందిస్తున్నాడు, అందుకో తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. అసలు బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విందాం. బాబాగారు ఏమంటున్నారంటే, చూడమ్మా, ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను సమస్యలను ధైర్యంగా ఎదుర్కొని ఉన్నావు. నీకు గెలుపు రాకపోయినా కానీ నా బాబా నాకు తోడు ఉన్నారు అని ధైర్యంగా ఉన్నావు కదా. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలన్నీ కూడా నేను చూశానమ్మా. నువ్వు చాలా కష్టమైన దారిలో నడిచావు. నా బిడ్డను చూస్తే నాకెంతో గర్వంగా ఉంది. ఎందుకంటే అలాంటి కష్ట సమయంలో కూడా నువ్వు తప్పు దారిలో వెళ్ళలేదు. ఎలాంటి పరిస్థితుల్లో కూడా చెడు స్నేహం చేయలేదు, చెడు మాటలు కూడా మాట్లాడలేదు. నీకు చెడు చేసిన వారికి కూడా నువ్వే మంచి చేశావు. వాళ్ళని ఏమాత్రం తిట్టుకోలేదు. వాళ్ళు నాకు చెడు చేశారు అని ఆందోళన పడతావు తప్పితే ఒక్కసారి కూడా అదే చెడు వాళ్ళకి జరగాలి అని నువ్వు మనసులో కూడా అనుకోలేదు. అలాంటి మంచి మనసు నీది. ఇతరులకు చెడు జరగాలని కలలో కూడా అనుకోవు. అంత మంచి గుణం నీది. ఈ గొప్ప గుణం వలని నిన్ను నా బిడ్డగా స్వీకరించాను తల్లి. ఒక తండ్రిగా నేను ఎంతో గర్వపడుతూ ఉన్నాను. అలాంటి నా బిడ్డవైన నిన్ను గొప్పగా చూసుకుంటానమ్మా. నువ్వు ఒక్క విషయం అర్థం చేసుకో. నేను ఎప్పుడూ కూడా నీకు కష్టం కలగాలని అనుకోను. అనుభవాలు మాత్రమే ఇవ్వాలి అని అనుకుంటాను. ఇక నా వల్ల కాదు సాయి, నేను తట్టుకోలేను అని నువ్వు ఎప్పుడైతే అంటావో అప్పుడు నేను స్వయంగా నా చేతులతో నిన్ను లాక్కుంటాను.
నన్ను నమ్ము తల్లి. నువ్వు ఎప్పుడు పిలిచినా సరే నేను పలుకుతానమ్మా. నువ్వు ఎప్పుడు నా పిడికిలిలోనే ఉంటావు. నువ్వు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు దాటి వచ్చావు. ఇక నీ కన్నీరు, దుఃఖం ముగిసిపోయింది తల్లి. నేను నీకు ఒక మాట చెప్పాను కదా, నీకు గుర్తుందా అది? కొంచెం ఓపికగా ఉండు బిడ్డా, అంతా నేను చూసుకుంటాను అని చెప్పాను కదా తల్లి. కానీ నువ్వు మాత్రం ఇక నా వల్ల కాదు బాబా, నా జీవితంలో వెంటనే మార్పు వచ్చే తీరాలి. ఇప్పుడు నేను పడుతున్న కష్టం నాకు వెంటనే తీరాల్సిందే బాబా. దీనికి మించి ఓపికగా ఉండటం నా వల్ల కాదు. నా మనసుకి శరీరానికి కూడా శక్తి లేదు సాయి అని నా దగ్గర చెప్పుకొని బాధపడుతూ వెళ్ళిపోతూ ఉన్నావు కదా. నేను చేసే పనిలో విజయం సాధించేందుకు నీ సాయం కావాలి తండ్రి అని పట్టుబట్టి కూర్చున్నావు కదా బిడ్డ. ఇప్పటి వరకు నువ్వు చెప్పినవన్నీ నేను ఒప్పుకుంటాను. నీ జీవితంలో మార్పు వచ్చేలా నేను చేస్తాను తల్లి. ఇకపై నీ జీవితంలో వచ్చే మార్పు ఇప్పటిలా కాదు, అసలు నువ్వు ఎప్పుడూ చూడని విధంగా ఉండేలా నేను ఆ మార్పును తీసుకువస్తాను. నీ జీవితాన్ని అత్యంత గొప్పగా మారుస్తాను తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా ఇతరుల కళ్ళలోకి చూడాలంటేనే కంగారు పడతావు. నువ్వు ఎలా పైకి వస్తావు, ఎలా విజయం సాధిస్తావు అనే వాళ్ళ ముందు నిన్ను అత్యంత గొప్పగా నిలబెడతానమ్మా. ఆ క్షణం నిన్ను చూసి అందరూ ఆశ్చర్యపడేలా చేస్తాను. నువ్వు విజయం సాధించలేవు అనే వారి ముందు నిన్ను గొప్పగా నిలబెడతాను తల్లి. నిన్ను నిర్లక్ష్యం చేసిన వారి ముందు నిన్ను అందనంత ఎత్తులో నిలబెడతాను. ఇప్పటి వరకు నువ్వు ఓపికగా ఎదురు చూసిన దానికి ఫలితం దక్కబోతోందమ్మా. నువ్వు ఒక్క విషయం గుర్తించుకో. నువ్వు దేవునికి దగ్గరవ్వాలన్నా లేదా ఆ భగవంతుడు నీ దగ్గరకు రావాలి అన్నా ఓపిక ఒక్కటే మార్గం. కాబట్టి నువ్వు అన్నింటినీ పక్కన పెట్టి ఓపికను, నమ్మకాన్ని మాత్రమే తీసుకో. నువ్వు నా దగ్గరకు వస్తే నీకు కావలసినంత ఓపికను నీకు అందిస్తాను తల్లి. ఎప్పుడూ కూడా ప్రేమ, అభిమానం లేని దగ్గర ప్రేమ కోసం ఎదురు చూడకు.
నీకు నా ప్రేమను, నా అభిమానాన్ని అందిస్తాను బిడ్డ. నా చెయ్యిని కూడా నీకు అందిస్తాను. నీ తండ్రి చేతిని అందుకొని పైకి లేగు తల్లి. అప్పుడు నీ జీవితం అద్భుతంగా మారుతుంది. నిన్ను కాదని వెళ్ళిన వారు నీతో ఉంటే బాగున్ను, స్నేహం చేస్తే బాగున్నే, నీతో మాట్లాడితే ఇంకా బాగుండేది అని వాళ్ళు నీ కోసం ఆరాటపడేలా చేస్తానమ్మా. ఇప్పుడు నువ్వున్న పరిస్థితి తలక్రిందులయ్యేలా మార్చేస్తాను. నన్ను నమ్ము తల్లి. నీకు కావాల్సిన సంపదను, బంధాలను, ప్రేమలను నేను అందిస్తాను. నీ ప్రార్థనలు అన్నీ నేను వింటున్నాను బిడ్డ. నీ బాధ మొత్తం నాకు తెలుసు. నీ సంతోషాన్ని అంతా మూటకట్టి నీ దోసిట్లో నింపుతాను బిడ్డ. నమ్మకంతో ఉండు, అంతా శుభం జరుగుతుంది. నువ్వు కోరింది కోరినట్టు నేను నీకు ఇస్తాను. నువ్వు మాత్రం ఎప్పుడూ కూడా నీ నమ్మకాన్ని వదిలిపెట్టకు. నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది. నీ బాబా ఉండగా నీకెందుకు తల్లి భయం? సంతోషంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారు భగవంతుని దర్శనానికి ఎప్పుడైనా సరే ఓపిక, నమ్మకం ఉండాలని అంటూ ఉంటారు. అంతటి ఓపిక, నమ్మకం ఉండబట్టే ఆ రోజులలో మునులు, మహర్షులు సాక్షాత్తు దైవ సాక్షాత్కారం పొందేవాళ్ళండి. ఈరోజు మనం కొద్ది రోజులు కానీ మన కోరిక తీరలేదంటే సాక్షాత్తు ఆ భగవంతుని మీదే నిందలేసేస్తాం. మరి మనకి ఏదండి ఆ ఓపిక, ఏది ఆ నమ్మకం? అందుకే ఈరోజు బాబాగారు చెప్తూ ఉన్నారు, తల్లి నువ్వు నా గుడికి వచ్చి నన్ను ఒక్కసారి దర్శించుకో, ఆ సహనాన్ని నమ్మకాన్ని నేను ప్రసాదిస్తాను. అదొక్కటే దైవ సాక్షాత్కారానికి మార్గం. ఎప్పుడైతే నువ్వు నన్ను దర్శించుకుంటావో ఆ రోజు నుంచి నీ జీవితం మారుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. భగవత్ సాక్షాత్కారం అంటే మనకు బాబాగారు మన కళ్ళ ఎదుటే కనిపించాల్సిన అవసరం లేదండి. స్వప్నంలో అయినా కనిపిస్తారు, తన అభయాన్నిస్తారు. బిడ్డా, నేను నీతోనే ఉన్నాను తల్లి, నువ్వు దిగులు పడకు. ఏ కష్టం నిన్ను చేరాలన్నా సరే ముందు నన్ను దాటాలి అని తప్పకుండా బాబాగారు తన బిడ్డలకు అభయమిస్తారండి. ఏ రోజైతే మనకు ఆ స్వప్నం కలుగుతుందో ఆ తరువాతి రోజు నుంచి మనకే అర్థమైపోతుందండి, నిజమే బాబాగారు నాకు సాక్షాత్కారం ఇచ్చారు, ఈరోజు నాకు ఎంతో తెలియని ఆనందం, నా మనసు ఎంతో తేలికగా ఉంది అని చెప్పి మనకే అర్థమవుతుందండి.
వీటంతటికీ కావాల్సింది శ్రద్ధ, సబూరి అని బాబాగారు అంటూ ఉన్నారు. మనం బాబాగారిని చూడాలన్నా, బాబాగారు మన దగ్గరకు రావాలన్నా ఉన్నటువంటి ఒకే ఒక మార్గం శ్రద్ధ, సబూరి, ఓపికగా ఉండటం, నమ్మకంతో ఉండటం. బాబాగారు చెప్పినట్టు నడుచుకోండి, తప్పకుండా మన జీవితాలు మారుతాయండి. మనం ఊహించని విధంగా అందమైనటువంటి జీవితాలు మనకు అందిస్తారు బాబాగారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.